అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా కేంద్ర ప్రభుత్వం 3000 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే గతంలో మనకు pm kisan పథకానికి అర్హత ఉండి డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా గతంలో ఎవరైతే రైతులు అర్హత ఉండి కూడా అప్లై చేసుకున్న డబ్బులు పడని వారు, అలాగే మనకు ఈకేవైసీ చేసుకోకుండా ఉండి తర్వాత ఈకేవైసీ చేసుకున్న వారు, వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు సమాచారం అయితే ఇచ్చింది. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి రైతుల ఖాతాల్లోకి pm kisanకి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు 16వ విడతకు కూడా మనకు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని, 16వ విడత కూడా ఈ నెల చివరి వారంలో అట్లా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని, ఇక 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి దేశవ్యాప్తంగా కూడా మనకు అంతకంటే ముందుగానే రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని కేంద్రం అయితే నిర్ణయించింది. కాబట్టి మనకు సంక్రాంతి కానుకగానే రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు, అలాగే ఖచ్చితంగా వారికి అమౌంట్ అయితే ఇచ్చే ఆలోచనలో మన కేంద్ర ప్రభుత్వం అయితే ఉంది. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను అందరికంటే ముందుగా తెలుసుకోండి.